నేను rajak. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలన ట్వీట్ చేయడం అయితే జరిగిందనమాట. ఈవీఎంస్కి సంబంధించి ఏవో రకరకాల ట్వీట్లు వేసే ప్రయత్నం అయితే చేసినారనమాట. సో దానికి సంబంధించి చూసుకుంటే కనుక అర్థమవుతున్న విషయం ఒక్కటే, ఇదేదో ఈవీఎం గోల్మాల్ జరిగిందనేది ఆయన ట్వీట్ యొక్క ఉద్దేశం. ముందు అది చదివిన తర్వాత అసలు ఈవీఎం హ్యాక్ అయితే కనుక మీరు ఏం చేయాలో కూడా చెప్తా. సో ఎన్నికలపై jagan సంచలన ట్వీట్. అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య దేశాలన్నీ ఈవీఎంలతో కాకుండా బ్యాలెట్తో ఓటింగ్ నిర్వహిస్తున్నాయని మాజీ cm jagan అన్నారు. ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టుకోవడానికి మనం కూడా ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పేసి ఆయన అభిప్రాయపడ్డారు. న్యాయం జరగడమే కాకుండా జరిగినట్టు కనిపించాలని jagan ట్వీట్ చేశాడు. ప్రజాస్వామ్యం ఎలాంటి సందేహాలు లేని వ్యవస్థగా పురోగమించాల్సిన అవసరం ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ట్వీట్ అయితే వేసినారట, ఒక భారీ ట్వీట్ అయితే. అయితే ఇక్కడ చెప్తుంది ఏంటంటే, మరి మన వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. సో ఈరోజు ఫలితాలు వచ్చి ఎన్నో తారీఖు, 4వ తారీఖు రిలీజ్ అయితే ఈరోజు 18వ తారీఖు అనమాట. ఇక్కడ ఇంకొక లొసుగు ఉందో తెలుసా మీకు? ఒక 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 సూచన లాంటిది ఒకటి ఉంది చెప్తాను. అది మీకు గనక ఈవీఎం రిజల్ట్లో తప్పు అనిపిస్తే గనక, మీకు క్లియర్గా రాలేదని తెలిస్తే కనుక, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం బీటెక్ చదువుతున్నప్పుడు మనకి ఏదైనా ఒక సబ్జెక్టు మనం ఎగ్జామ్ రాసినాం, ఎగ్జామ్ రాస్తే పాస్ మార్కులు రాలేదు, మనం ఫెయిల్ అయ్యాం. అప్పుడు మనం రీకౌంటింగ్ పెట్టించుకోవడానికి అవకాశం ఉంటుందని తెలుసా? ఒక 1000 రూపాయలు 1500 రూపాయలు కడితే కనుక దాన్ని రీకౌంటింగ్ చేస్తారు. ఇంకా 10,000 రూపాయలు కడితే రీవాల్యుయేషనే చేస్తారు. సో అలాగే ఈవీఎంకి కూడా రీకౌంటింగ్ చేసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. అక్కడ కౌంటింగ్ రోజే ఆర్ఓ ఆఫీసర్ ఉంటాడు, ఆర్ఓ ఆఫీస్ ఎదురుగా అందరు అభ్యర్థులు కూర్చుంటారు. అదేవిధంగా ఎవరైతే పోటీ చేశారో అది టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి అభ్యర్థులు నిలబడతారు. పోటీ చేసినటువంటి అభ్యర్థి కూడా అక్కడే కౌంటింగ్ రోజు అక్కడే ఉంటాడు. అయినప్పటికీ కూడా అక్కడ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తారు ఆ ఈవీఎం బాక్స్ అన్నింటినీ కూడా అందరికీ చూపిస్తారు క్లియర్గా. అయినప్పటికీ కూడా ఈవీఎంలు హ్యాక్ అయినాయి, ఈవీఎంలు హ్యాక్ అయినాయి. సో ఇంత చెప్పినారు కదా ఈవీఎంలు హ్యాక్ అవుతున్నాయని. ఫలితాలు వచ్చిన ఏవైతే మీరు ఇంత బాధపడుతున్నారో సో దానికి సంబంధించి నేను మాట్లాడుతున్నా. ఫలితాలు వచ్చిన ఈ ఎలక్షన్ రిజల్ట్ 4వ తారీఖు కదా, 4వ తారీఖు నుంచి 7 రోజుల లోపు, 4వ తారీఖు నుంచి విత్ ఇన్ 1 వీక్ లోపు మీకు గనక ఈవీఎంలో ఏదైనా మోసం కనుక అనిపిస్తే ఈవీఎంకి ఒక్కొక్క ఈవీఎంకి 40,000 రూపాయలు ప్లస్ జిఎస్టీ చొప్పున కడితే కనుక ప్రతి సీట్లో కూడా 5% ఈవీఎంలు చెక్ చేసుకునే అవకాశం అయితే ఇస్తుంది ఎలక్షన్ కమిషన్ అనమాట. సో అర్థమైందా? ఒక నియోజకవర్గానికి పోయి అక్కడ నాకు ఈవీఎంల మీద డౌట్ ఉందంటే కనుక 5% ఈవీఎంలు మొత్తం కనుక 100 ఈవీఎంలు ఉంటే కనుక దాంట్లో 5 ఈవీఎంలని ఒక 40,000 రూపాయలు పెట్టి మనం అయితే క్యాలిక్యులేషన్ మళ్ళీ రీక్యాలిక్యులేషన్ చేయించుకోవచ్చు అనమాట. సో మరి అప్పుడు వరకు వదిలేసి ఇప్పుడు ఎందుకు బయటకు వస్తారు? ఇప్పుడు ఎందుకు మీ దగ్గర డబ్బులు లేవా? ఒక నియోజకవర్గానికి మాకు ఖర్చు పెట్టండి, ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టండి, అవుతాయి కదా. ఒక్కొక్క ఈవీఎంకి 4,000 అంట, 40,000 అంట, 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టండి.
లేదు 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టండి, ఒక 200 ఈవీఎంలు 300 ఈవీఎంలు చెకింగ్ చేయించుకోండి, ఎవడు కాదన్నాడు. సో అది ఎలక్షన్కి 1 వీక్ లోపే చేయించుకోవాల్సి ఉంటుంది. ఎలక్షన్ అయిపోయినా రిజల్ట్ వచ్చిన 1 వీక్ లోపే మనం చేయించాల్సి ఉంటుంది. ఈ రోజున 18వ తారీఖు వచ్చి ఇప్పుడు బయటకు వచ్చి ఈవీఎంలు హ్యాక్ అయినాయి అంటే భారతదేశ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్తుంది ఈవీఎంని హ్యాక్ చేయడం కుదరదు, ఇండియన్ సాఫ్ట్వేరు ఫార్ ఇతర దేశాలకు ఉన్నటువంటి సాఫ్ట్వేర్స్ వేరు, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రోగ్రామింగ్ చేస్తామో అది మనం మాత్రమే తయారు చేసేది, దీన్ని హ్యాక్ చేయడం కుదరదు, దీనికి ఇంటర్నెట్తో అనుసంధానం ఉండదు, దీనికి వైఫై కనెక్టివిటీ ఉండదు, దీనికి బ్లూటూత్ కనెక్టివిటీ ఉండదు. అలా లేనప్పుడు ఏ విధంగా హ్యాక్ చేయడం కుదిరిద్ది సరే అని చెప్పేసి వాళ్ళు అడగడం అయితే జరుగుతుంది. నాకు అర్థం కాక అడుగుతా, ఎన్ని ఈవీఎంలనే హ్యాక్ చేస్తారు? ఒక ఇంటర్నెట్ కనెక్షన్ లేనప్పుడు, బ్లూటూత్ కనెక్షన్ లేనప్పుడు అసలు ఈవీఎం ఏ విధంగా హ్యాక్ అయ్యింది అనేది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఎక్కడో గుజరాత్లోనే ఎక్కడో 48 ఓట్లు అంట, వాడెవడో బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అంట హ్యాక్ చేశాడంట. మరి ఏమి హ్యాక్ చేసినాడో, ఎలా హ్యాక్ చేసినాడో ఎవడికి తెలియదు. కానీ అదొక పుకార్నైతే సృష్టిస్తే ఆ గుజరాత్కి సంబంధించినటువంటి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి అలాంటిది ఏమీ జరగలేదని చెప్పేసి క్లియర్గా చెప్పినప్పటికీ కూడా ఎలాన్ మస్క్ అంటే ఒక ట్వీట్ చేసినాడంట. ఇంకా దాన్ని పట్టుకొని ఏలాడుతున్నటువంటి పరిస్థితి. ఎక్కడ అంతర్జాతీయంగా ఎలాన్ మస్క్ ట్వీట్ చేశాడు, రాష్ట్ర పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ వేశారు అనేది వీళ్ళ యొక్క దాంతో ఉద్దేశం. ఏదేమైనప్పటికీ కూడా మ్యాండేట్ వచ్చేసింది, ప్రమాణ స్వీకారాలు అయిపోయినాయి, ఇక దీన్ని మార్చడానికైతే లేదు. ఇక ఈవీఎంల పంచాయతీ పక్కన పెట్టారు. 2019లో ఇదే ఈవీఎంలు chandrababu నాయుడు గారు అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదు కాదు ఈవీఎంలు ఎలా చేస్తే అవన్నీ కూడా చాలా శుద్ధపోసలు అని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ వీడియోలన్నీ కూడా సర్క్యులేట్ అవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ రోజు వచ్చిన ఏ విధంగా మాట్లాడుతున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి.